ఉడకబెట్టిన గోంగూరలో పచ్చి దోసకాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. చేసి నాకు ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూద్దామా ఇప్పుడు. సగమేమో నార్మల్, సగమేమో దోసకాయ వేసి, ఇదిగో ఇలా కాంబినేషన్ అనమాట. దోసకాయ కొంచెం భారీగా కట్ చేసుకోండి, సగం సగం పొట్టు తీసుకోండి, బాగుంటుంది. దాంట్లో మిరియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి చేద్దాం ఇప్పుడు. ఓకే, ఇప్పుడు బాండీలో కొంచెం ఆయిల్ తీసుకోండి. బాగా కాగిన తర్వాత ముందుగా ఇవి చూసాం కదా, జీలకర్ర, మెంతులు, మిరియాలు అవి వేసిన తర్వాత ఈ గోంగూర కొంచెం కట్ చేసి వేసుకుంటే మంచిగా స్మూత్గా ఉంటుందని వేసా, కట్ చేసి వేసా అనమాట. ఇది కొంచెం వేగనిచ్చిన తర్వాత, వేగేది ఏం లేదు, అన్నీ ఒకటేసారి పడేసేది. టమాటాలు, కొంచెం ఉప్పు, ఒక గ్లాస్ వాటర్. దానికన్నా సులువుగా చెప్పాలి అంటే కొంచెం ముక్కలు మునిగిందాకా అనొచ్చు. ఇదంతా మనం వేసుకునేంత కొంచెం మునిగిందాకా వేసుకొని పసుపు వేసేసుకోవాలి. స్మూత్గా చిన్న మంట మీద, ఎక్కువ గాబరా పడకండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడకబెడదాం. ఇప్పుడు వెల్లిపాయలు ఉన్నాయి కదా, అవి పొట్టు తీసి పెట్టుకుందాం. ఓకే, వెల్లిపాయలు పొట్టు తీసేసి పక్కన పెట్టుకుందాం. రుబ్బేటప్పుడు అవి కూడా వేసి రుబ్బేస్తే అయిపోతుంది. నేను ఇందాక చెప్పా కదా ఒకటి మిస్ అయిపోయింది అని, ఇదేనండి. ఏంటంటే పచ్చిమిర్చి వేయడం మర్చిపోయా. శుభ్రం కడుక్కున్న పచ్చిమిర్చి ఇప్పుడు వేసేయండి, పర్లేదు ఉడుకుతుంది. ఫస్టే అన్నీ వేసేస్తే బాగుంటుంది. ఏమో ముచ్చట సంబరాన ఏదో అయింది అన్నట్టు అసలు అయింది పచ్చిమిర్చి మర్చిపోయా అనమాట. పచ్చిమిర్చి ఇది బాగా వేగడం కాదు, ఉడకడం, ఉడికి మెత్తబడిందాక శ్రమ అనుకోకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఉడకబెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం ఉడికిందన్నమాట, ఎక్కువ ఉడకలేదు. ఓకే, ఇప్పుడు హాఫ్ ఉడికింది, దగ్గర పడుతుంది. ఓకే, చల్లారింది, చల్లారాలి కొంచెం. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని మొత్తం ఫైన్గా గ్రైండ్ చేసి, ఓకే, కొంచెం లేదు అంటే కచ్చా పచ్చా కూడా గ్రైండ్ చేయొచ్చు. ఈ టైంలోనే నేను సగం తీసి పక్కకు పెట్టా.
అంతా దోసకాయ వేసే బదులు సగం తీసి పక్కకు పెట్టా, సగం దోసకాయలు చూసారా పెద్దగా కట్ చేసా కదా. ఇది ఒక్క 2 తిప్పులు తిప్పితే చాలు అనమాట, మరీ మెత్తగా అయిపోద్దండి. ఇది ఇవాళ కన్నా రేపు ఈ పులుపు దోసకాయలకు చేరి దోసకాయ పులుపు ఈ పులుపు ఎమ్మీగా ఉంటుందండి. దోసకాయ కూడా కర్రకర్ర అంటది, మెత్తబడిపోదు. 3 రోజులైనా వేసుకొని తినచ్చు. ఈ తాలింపు దోసకాయ పచ్చడిలో సగం, నార్మల్గా తీసాం కదా దాంట్లో సగం, అంతా తాలింపు ఒకటేసారి పెట్టేసా, విడివిడిగా వేసి తాలింపు కలిపా అనమాట. ఇది సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది దోసకాయ పచ్చడి విత్ గోంగూర, పక్కది నార్మల్ gongura pachadi. రెండు టేస్ట్ అదిరిపోతాయండి. చూడండి ఎలా ఉందో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆగండి ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు. ఈ కూర ఎలా ఉందని మా సార్కి పెట్టా. సార్ అంటే స్కూల్లో సార్ కాదు, మా సారే, మా హస్బెండ్ అనమాట. ఎలా ఉందండి అని పెట్టా. చూద్దాం చూద్దాం రియాక్షన్ ఎలా ఉందో. ఓకే, కలిపాడు, అన్నం పెట్టాడు, నోట్లే పెట్టాడు. మొక్కుకుంటున్నట్టుంది కూర తిని ఏం కావద్దు అని. ఓ thank you, బాగుందంట. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.